అందరికీ నమస్తే. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్. ఈ వీడియో ప్రత్యేకంగా జడ శ్రవణ్ కుమార్, జేపీపీ పార్టీ అధ్యక్షుడు, ఏదైతే అసత్యపు మాటలతో, నిజాయితీ లేని మాటలతో ఈ మధ్య వీడియోలు మాట్లాడుతూ ఇటు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని, లోకేష్ గారిని, అనిత గారిని, ఇలా అనేక మందిని టార్గెట్ చేస్తూ ఆయన మాట్లాడుతున్న తీరుని ఖండిస్తూ ఈ వీడియో మాట్లాడుతున్నాను. జడ శ్రవణ్ కుమార్, మీరు నేర్చుకోవాల్సింది ఒకటే, ముందు పద్ధతిగా మాట్లాడడం, నిజాయితీగా మాట్లాడడం, ఆధారాలతో కూడిన వ్యాఖ్యలు చేయడం అనేది చాలా ముఖ్యం. ఏం మాట్లాడుతున్నావు? మా వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి నీ గురించి మాట్లాడితే నువ్వు ఊరుకోవా? నీకు తిక్కరైతే జనసేన పార్టీకి వచ్చేస్తావా? రా. నా పేరు శివదత్, నేను జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిని, నేను కూడా ఉంటాను జనసేన పార్టీ కార్యాలయంలో. రా, నువ్వు నేను మాట్లాడుకుందాం. ఏం మాట్లాడాలి నీతోని? విధానపరమైన వ్యాఖ్యల గురించి మాట్లాడుతున్నావా? ఏంటి కూటమి ప్రభుత్వం లూలు మాల్ గురించి, లేకపోతే టీసీఎస్ కంపెనీ గురించి, కాగ్నిజెంట్ కంపెనీ గురించి వేల కోట్లు విలువ చేసే భూముల్ని ప్రభుత్వం ఆ ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చేస్తుందని చెప్పి తప్పుడు వ్యాఖ్యలు చేసి రాష్ట్ర ప్రజల్ని తప్పుదో పట్టిస్తున్నావు ఎందుకు? అరే, నువ్వు ఒక రాష్ట్రంలో ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు, ఒక తెలుగువాడుగా ఉన్నావు. ఆంధ్ర రాష్ట్రం విడిపోయి ఆంధ్ర రాష్ట్రంలో మనం రాజధాని నిర్మాణం లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేక ఇబ్బంది పడుతున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి లేక ఇబ్బంది పడుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇతర కంపెనీల్ని మన రాష్ట్రానికి ఆహ్వానించి పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ రోజు ఒక టీసీఎస్ కంపెనీ, టీసీఎస్ దిగ్గజ కంపెనీ, కాగ్నిజెంట్ దిగ్గజ కంపెనీ, ఒక లూలు మాల్, ఇటువంటి అన్ని కూడా మన రాష్ట్రానికి తీసుకురావాలని చెప్పి మన రాష్ట్రం నుంచి రాయితీ ఇస్తే దాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం కింద మార్చి మాట్లాడతావా? అసలు నీకు బుద్ధి ఉందా? నువ్వు నిజంగా జడ్జి కింద పనిచేసావా? నిజంగా అలా పనిచేసి ఉంటే నీకు ఆ మాత్రం అవగాహన లేదా? రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచన లేదా? ఓ జేపీపీ పార్టీ పెట్టావు, ఓ పార్టీ అధ్యక్షుడిగా నీ ఆలోచన విధానం ఎలా ఉండాలి? ప్రభుత్వం ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది అనేది ఉండాలి. ప్రభుత్వం ఏ విధంగా రాష్ట్ర ప్రజలకి న్యాయం చేస్తుంది అనే దాని మీద మాట్లాడాలి. అంతేగాని నువ్వు ఆధారం లేని వ్యాఖ్యలు, పవన్ కళ్యాణ్ గారు నూట యాభై కోట్ల ప్యాకేజ్ తీసుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నావు? నువ్వెన్ని కోట్ల ప్యాకేజ్ తీసుకొని ముందుకు వచ్చావు? మీడియా ముందుకు వచ్చి ఇట్లా తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు. శ్రీకాకుళంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక కాలేజీ విద్యార్థి మర్డర్ గురించి ఆనాడు ప్రతిపక్షంలో ఉండగా జనసేన పార్టీ నాయకత్వం అంతా కూడా కదిలింది, మాట్లాడింది. ఆ కేసు గురించి నువ్వు ఈరోజు తిరిగి మాట్లాడుతూ ఉన్నావు. ఆ కేసు కొట్టేశారు, మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద పెట్టి కొట్టేశారని చెప్పి నీకు నచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. అరే నువ్వు ఒక జడ్జిగా పనిచేసి ఎందుకు మానేసావు అని అడిగినప్పుడు ఒక మీడియా ఛానల్లో మీరు ఇచ్చిన సమాధానం ఏంటి? నేను జడ్జిగా ఉండగా ఏదైనా కేసు వచ్చినప్పుడు ఎవరు తప్పు చేశారో, ఎవరు మంచోరో, ఎవరు న్యాయం చేస్తున్నారో అనే దాని మీద నీకు అవగాహన ఉంటుంది. నాకు తెలుసు నిజంగా ఆ బాధితులు తప్పు చేయలేదు, లేకపోతే వీళ్ళు తప్పు చేయలేదని నాకు తెలుస్తుంది, కానీ పోలీస్ వ్యవస్థ చేసిన తప్పుకి వీళ్ళు బలైపోతున్నారు అనేది నువ్వు మాట్లాడావు. నేను న్యాయం చేయాలనుకున్న ఆధారాలు రుజువు కానప్పుడు నేను సరైన తీర్పు ఇవ్వలేకపోయానని చెప్పి చెప్పావు. మరి నిజ నిర్ధారణ ఎవరు చేయాలి? ఎవరు చేయాలి? ఏ పోలీస్ శాఖ చేస్తుంది? వాళ్ళని అడుగు. రాజకీయ నాయకుల మీద నువ్వు ఎందుకు బురద జల్లుతా ఉన్నావు? ఏంటి, నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి వెంబడించి పోరాడి అందులో నిందితుడిని మా పార్టీలోకి తీసుకొచ్చారా? ఏ బుద్ధుంది మాట్లాడతావా నువ్వు? సిగ్గుందా నీకు ఆ మాట మాట్లాడటానికి? జనసేన పార్టీలోకి రావాలని చెప్పి పెద్ద పెద్ద మంత్రులు, మాజీ మంత్రులు, మా ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు సైతం, రాజ్యసభ సభ్యులు సైతం రావాలని చెప్పి క్యూ కట్టి నిల్చున్నారు. వాళ్ళకే ఎంట్రీ సరిగ్గా ఇవ్వలేదు మా అధ్యక్షుల వారు. ఎక్కడికో వెళ్ళి ఎవరికో మేము ఎందుకు వెళ్ళి ఆ రండి రండి అని బతిమలాడుకుని తీసుకొస్తాం, అలాంటి పరిస్థితి ఏం లేదు. పార్టీలోకి వచ్చారు, ఆహ్వానించాం. వాళ్ళు నిందితులను రుజువు చేయబడితే ఖచ్చితంగా సస్పెండ్ చేస్తాం. ఎనీ పర్సన్ మా పార్టీలో నాయకత్వం ఉన్నా సరే తప్పు జరిగిందని రుజువు చేయబడితే వాళ్ళని సస్పెండ్ చేస్తారు. ఇది నువ్వు తెలుసుకోవాలి. ఒక పార్టీ పెట్టి దశాబ్ద కాలం కష్టపడి మరి రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా నిలబడి అవమానాలు భరించి మాటలు పడి ఎన్నో ఇబ్బందులు పడి యువతకి అండగా నిలబడుతూ ప్రజల్లోకి వచ్చి ప్రజాక్షేత్రంలో పనిచేసి ప్రజల కోసం పనిచేసి పేదవాడు ఆకలి తెలుసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకే అలా నిలబడబట్టే దశాబ్ద కాలం పోరాటం తర్వాత ఈనాడు Janasena party hundred percent strike rate తో ఈరోజు రాష్ట్రంలో నిలబడింది జనసేన పార్టీ. దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ గెలుపు మేము సాధించామంటే అది కేవలం కష్టంతో కూడిన పని. అది పవన్ కళ్యాణ్ గారి కష్టమే. మరి అది నువ్వు సాధించడానికి ప్రయత్నించు. నువ్వు పార్టీ పెట్టావుగా, పార్టీ పెట్టినప్పుడు రా, ప్రజల్లోకి రా, ప్రజల్లో తిరుగు, ప్రజల్లో మాట్లాడు, ప్రజా సమస్యల మీద పోరాటం చేయి.
అంతే తప్పితే గాని నీకు దొరికింది కదా మైకు, ఉంది కదా టీవీ ఛానల్ అని చెప్పి నీ యొక్క నీకు మద్దతు ఇచ్చే సాక్షి ఛానల్ దగ్గర కూర్చొని సాక్షి పేపర్ పట్టుకొని నువ్వు నచ్చినట్టుగా ఇష్టానుసారంగా ఆధారాలేని వ్యాఖ్యలు చేస్తుంటే అది తప్పు కాదా? నువ్వేంటి డిబేట్కి వస్తావా? రా, మేసం తిప్పు చెప్తున్నాను. నువ్వు ఎంతసేపు మాట్లాడతావో అంతసేపు డిబేట్ చేయాలని నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి సమస్య మీద అనర్గళంగా నేను కూడా మాట్లాడగలను. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఒక అంబేద్కర్ గారి ఫోటో నీ వెనకాల పెట్టుకొని నువ్వు కూర్చొని ఏది మాట్లాడినా నిజాయితీగా మాట్లాడేసినట్టేనా? ఏది మాట్లాడినా అది నిజమైపోతుందా? తప్పు. నువ్వు తప్పులు మాట్లాడుతున్నావు. అనవసరంగా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోకి నువ్వు అనవసరంగా అవమానం తీసుకొస్తున్నావు. నువ్వు నిజాలు మాట్లాడు, నీతి నిజాయితీగా మాట్లాడు, ప్రజల్లోకి రా, పోరాటం చెయ్యి, వీలైతే ఎమ్మెల్యేగా గెలడానికి ట్రై చెయ్యి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా తిడతా ఉంటే అది తప్పు, ఊరుకునే ప్రసక్తి లేదు. ఏ నువ్వు ధమకిస్తున్నావు, నువ్వు వార్నింగ్ ఇస్తున్నావు, నీ గురించి ప్రెస్ మీట్ పెడితే నువ్వు ఊరుకోవా? తిరిగి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతావా? పెట్టు. ఎన్నిసార్లు పెడతావు ప్రెస్ మీట్? నువ్వు ఎన్ని ప్రెస్ మీట్లు పెడితే అన్ని ప్రెస్ మీట్లు కౌంటర్ అవడానికి ఈ శివదత్ సిద్ధంగా ఉన్నాడు. నేను పార్టీ స్టేట్ సెక్రటరీని, తెలుసుకో, నాది పాయకరావుపేటే, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు రా, లేకపోతే నేను వస్తాను నీ దగ్గరికి, మాట్లాడుకుందాం. ఎంతసేపు అయితే అంతసేపు మాట్లాడుకుందాం, ఏ సమస్య మీదైనా మాట్లాడుకుందాం. రాజ్యాంగం విలువలు కాపాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రాజ్యాంగ విలువలతో కూడిన రాజకీయం చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన త్యాగమే ఈ రోజు రాష్ట్ర అభివృద్ధికి ముందుకెళ్తుంది. ఆయన త్యాగమే ఈ రోజు ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. నువ్వు అర్థం చేసుకోవాలి. రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించి మాట్లాడు, మాట్లాడడం నేర్చుకో. ఏంటి మాట్లాడుతున్నావు? పవన్ కళ్యాణ్ గారు షూ చూపించారు, చెప్పు చూపించారు అని చెప్పి నువ్వు షూ చూపిస్తావా? ఏం దేనికి? ఇదిగో నేను కూడా చూపిస్తా, నేను కూడా నీకు చెప్పు చూపిస్తున్నా. ఏంది, దేనికోసం? సమస్యని సమస్య ఏ సమస్య ఉందో దాని గురించి మాట్లాడు. జనసేన పార్టీని టార్గెట్ చేయమని నీకు వైసీపీ వాళ్ళు చెప్తే నువ్వు టార్గెట్ చేసేసి మాట్లాడడం కాదు, నిజాయితీగా మాట్లాడు. నీ వెనకాల పెట్టుకున్న అంబేద్కర్ గారి యొక్క ఫోటో విలువను కాపాడు దయించు. ఆయన ఫోటో విలువ తీసేసి నువ్వు దిగజారిపోకు. నీతిగా నిజాయితీగా నిలబడు. లేట్ అయినా సరే పవన్ కళ్యాణ్ గారి లాగా విజయాన్ని చూడు. రా అసెంబ్లీలోకి, ప్రజల కోసం నిలబడు, పోరాటం చేయి. అంతేగాని ఇష్టానుసారంగా మాట్లాడు. లేని మాటలు, తప్పుడు ప్రచారాలు పూయకబ్బా. ఎవరు నిందితుల్ని మనం పార్టీలోకి తీసుకుంటాము? అది తప్పు కదా నువ్వు మాట్లాడేది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల కుంభకోణంలో అరెస్ట్ అయ్యి జైలు జీవితాన్ని గడిపి పద్దెనిమిది నెలల సుమారు పైన గడిపి వచ్చిన వ్యక్తి ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాలే.
అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి ఎందుకు ఎందుకయ్యారు? మరి అతను నిజ నిర్ధారణ జరిగిందా ఏంటి నీకు తెలుసు కదా. మనం ఎలా మాట్లాడుతున్నాం? దేని గురించి తప్పు పట్టాలో దాని గురించి తప్పు పట్టాలి. పాపం నీకు ఏదన్నా అనాలనుకో, అని నేను నేను కావాలని జనసేన పార్టీని తిట్టడం కోసం ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాను, దయించి ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు వినడం మానేయండి, ఇష్టం ఉన్న వాళ్ళు వినండి, నేను మాట్లాడుతూ ఉంటాను అని చెప్పే డైరెక్ట్ గా లేని మాటలు మాట్లాడదు, నిజాయితీగా మాట్లాడు, అభివృద్ధి కోసం మాట్లాడు, ఏం అభివృద్ధి చేయలేదో దాని గురించి మాట్లాడు. పవన్ కళ్యాణ్ గారు ఎన్నుకున్న శాఖల్లో ఏదైతే ఏ శాఖలో నీకు పని జరగలేదో దాని గురించి మాట్లాడు, ఆ ఆధారాన్ని తీసుకొచ్చి మాట్లాడు. అంతేగాని ప్యాకేజీ తీసుకున్నారు, అది తీసుకున్నారు, ఇది తీసుకున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడితే ఎట్లా? నువ్వు కూడా తీసుకున్నావు ప్యాకేజీ అని నేను మాట్లాడుతున్నాను, రుజువు చేయి తీసుకోలేదని. నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎన్ని ఎన్ని కోట్ల ప్యాకేజీ తీసుకున్నావు నేను నాకు తెలుసు. ఇప్పుడు ఇది అబద్ధం, నువ్వు రుజువు చేయి. తప్పు తప్పు మాట్లాడకు. కష్టం విలువ తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, కష్టపడు. నీ గురించి ఏనాడు ఆయన మాట్లాడలేదు. నీకు అనవసరమైన విషయాల్లో నువ్వు ఏ జోక్యం చేసుకోవద్దు. నీ పని నువ్వు చేయి, నిలబడు. అంబేద్కర్ గారి ఫోటో వెనకాల పెట్టుకొని పోరాటం చేయి, కష్టపడు, ప్రజల్లో తిరుగు, ఎమ్మెల్యేగా గెలువు, నీతో పాటు పది మందిని గెలిపించు. నీ విజయాన్ని మేము చూసి ఆనందిస్తాం, హర్షిస్తాం. వీలైతే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నిన్ను నేను వచ్చి కలుస్తాను. Okay, thank you, bye.